ఆ రోజు అది కూడా చూస్తాం.
ఇప్పుడు ఎంకన్నా అన్న, మన ఊరు మన ఎమ్మెల్యే ప్రోగ్రామ్ పెట్టిన రోజు అన్ని మేడం వచ్చి పరిష్కరిస్తుంది అన్ని. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొంచెం బిజీ షెడ్యూల్ ఉన్నది. అంటే మీ ఊళ్ళోకి వచ్చినప్పుడు మమ్మల్ని మాట్లాడుతున్నా అనుకోకోరి. రాత్రి 8
మంచిగా తొందరగా స్టార్ట్ చేసి మంచిగా చేయాలి.
సార్ మీరు చెప్పండి సార్.
మండలంలో మొత్తము 1,50,00,000 పనులకి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది పనులు ప్రారంభించడానికి. మరి ఇవన్నీ కూడా ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి పెట్టినాము. మరి అన్ని పనులు కూడా తొందరగా పూర్తిగా చేయాలని ఇక్కడ అందరికీ కూడా చెప్పినాము. అదే విధంగా తొందరగా పూర్తి చేసే ప్రయత్నంలో ఏదో ఆధార బాధరగా కాకుండా క్వాలిటీ కూడా ఉండాలని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళందరూ కూడా మంచిగానే స్పందించారు. తప్పకుండా అదే విధంగా చేస్తామని. మరి ఇంకా వేరే పనులు ఏమైనా ఉన్నా కానీ అన్ని కూడా మనకి ఇట్లా ఎప్పుడు ఏ ఫండ్స్ వస్తే దాన్ని చూసుకుంటే ప్రియారిటీ వైజ్ పెట్టుకుంటూ చేస్తాం తప్పకుండా.